మరి ఎవరికి న్యాయం జరుగుతుందంటే ఆశల కోసం కాదు, ప్రజల కోసం కాదు. ఈ కలెక్టర్ గారు తీసుకొస్తున్న ప్రోగ్రామ్ ఏంటిదంటే, ఇదే ఇన్ని టెస్టులు చేసినా, ఇంత మందికి టెస్టులు చేయించిన అనేసి ఆయన పైకి రిపోర్ట్ ఇచ్చుకొని కలెక్టర్ దగ్గర నుండి పై స్థాయిలో ఆయన ప్రమోషన్ పొందడానికి అవార్డు తీసుకోవడానికి తప్ప ఇంకో పని మాత్రం కాదు. అందుకని మీ అవార్డుల కోసం మేము ఎట్టి చాకరీ చేయడానికి, ప్రజల్ని మోసం చేయడానికి మేము సిద్ధంగా లేమనేసి కూడా ఈ సందర్భంగా మనం కలెక్టర్ గారిని తెలియజేస్తున్నాం. నువ్వు కొత్త పని కొత్త పని కాదు, అనే ఇరవై ఏళ్ల నుండి మేము పనిచేస్తున్నాం. ఈ జిల్లాలో అనేక సార్లు మేము ధర్నాలు చేశాం. మేము అడుగుతున్నాయి మీరు పరిశీలించండి. ముందు పని భారం పెరిగిందంటున్నాం, టార్గెట్స్ టార్గెట్స్ అని ఇబ్బంది పెడుతున్నారు. మాకు ఇచ్చేదేమో ఒక గర్భిణీ స్త్రీ అయితే ఒకటే కేసుకు డబ్బులు ఇస్తున్నారు, డెలివరీ అయితే ఒకటే కేసుకు డబ్బులు ఇస్తున్నారు. కానీ నెల నెల అధికారులు, మా పైన ఉన్న అధికారులు, ఏఎన్ఎంలు మాకు మీరు మూడు కేసులు తేవాలి, నాలుగు కేసులు తేవాలి, ఐదు కేసులు తేవాలి, మాకు ఐదు పేర్లు కావాలి, పేర్లు ఉంటేనే డబ్బులు వేస్తాం, లేకపోతే అయ్యాం తగ్గిస్తాం అనేసి బిల్స్ చేసేటప్పుడు ఇబ్బందులు పెడుతున్నారు. మరి ఇది ఈ సమస్య పరిష్కారం కావాలని అడుగుతున్నాం మనం. అసలు ఈ టార్చర్ ఏంటిది, అసలు ఈ టార్గెట్స్ ఏంటిది? మాకేమో ఒక్కదానికే డబ్బులు ఇస్తారు, మీరేమో నాలుగు కేసులు ఐదు కేసులు కావాలంటే లేని కేసులు మేము ఎక్కడి నుంచి తీసుకురావాలనేసి ఈరోజు మనం అడుగుతున్నాం. ఉన్న కేసులు తీసుకొస్తాం, కానీ అసలు లేని వాళ్ళని ఎక్కడి నుండి తీసుకురావాలి? మరి ఈ సమస్యను పరిష్కారం చేయాల్సిన బాధ్యత ఈ కలెక్టర్ గారికి లేదా అనేసి మనం అడుగుతున్నాం. ఎగ్జామ్ డ్యూటీలు అంటారు, అనేక సర్వేలు చేపిస్తున్నారు ఈ రోజు. ఇప్పుడు బీసీజీ సర్వే అంటున్నారు రాష్ట్రంలో, ఇప్పుడు పూట పూటకో సర్వే వస్తుంది. ఎగ్జామ్ డ్యూటీలు, ఆ డ్యూటీలు, నువ్వు అక్కడ వెళ్ళాలి, ఇక్కడ వెళ్ళాలి, అసలు పారిత సబ్ సెంటర్కి వెళ్ళాలి, డ్యూటీ చేయాలి. మనకేమో ఇచ్చేది పనిని బట్టి పారితోషికం, కానీ డ్యూటీ మాత్రం ఎట్లయిపోయిందంటే నువ్వు ఉదయం నుండి సాయంత్రం దాకా డ్యూటీలో ఉండాలి, ఫోటో పెట్టాలి, ఎవరు తీయడానికి లేకపోతే సెల్ఫీ దిగాలి, మాకు ఫోటో పెడితేనే నువ్వు డ్యూటీలో ఉన్నట్టు. ఎంత దుర్మార్గం ఇది! నువ్వేమైనా జీతం ఇస్తున్నావా? ఫిక్స్డ్ వేతనం ఇస్తున్నావా? ఫిక్స్డ్ వేతనం అని నువ్వు నిర్ణయం చేసినావా? నువ్వేమో ఫిక్స్డ్ వేతనం నిర్ణయం చేయవు, పనిని బట్టి పారితోషికం అంటావు పిలుసు చేసేటప్పుడు, కానీ రోజు ఏమో నువ్వు నువ్వు డ్యూటీలో ఉండాలంటే ఇదెక్కడ న్యాయం అనేసి ఈరోజు మనం అడుగుతున్నాం. ఈరోజు ఆశలమైన మనం ఎన్ని పనులు చేస్తున్నామంటే మొత్తం లెక్క తీస్తే పైసలు వచ్చే పనులేమో తక్కువ ఉన్నాయి, పైసలు రాని పనులేమో ఎక్కువ ఉన్నాయి. మనం మొత్తం లెక్క రాస్తే అవే ఉన్నాయి. నువ్వు సబ్ సెంటర్ డ్యూటీ చేస్తే డబ్బులు లేవు, నువ్వు ఈ స్కూటం డబ్బాలు మోస్తే డబ్బులు లేవు, చాలా పనులకు ఈ షుగర్ గాని ఏ టెస్టులు చేసినా ఇప్పుడు దీనికి డబ్బులు లేవు. అనేక పనులకి ఈ రోజు డబ్బులు లేవు. నువ్వు అక్కడ పో, ఇక్కడ పో, ఇప్పుడు ఫ్రైడే అంటున్నారు, డ్రై డే అంటున్నారు, రకరకాల పనులు చెప్తున్నారు. మొత్తం ఇవి రాస్తే ఏంటంటే సగం పనులు అసలు దానికి డబ్బులే లేవు. అందుకే ఈ రోజు మేము అడుగుతున్నాం, మనం అడుగుతున్నాం ఈ రోజు అసలు ఆ పని ఈ పని కాదు, పారితోషికాలు ఉన్నాయి లేని కాదు, మాకు కావాల్సింది ఏంటంటే నువ్వు తొమ్మిది వేల తొమ్మిది వేల తొమ్మిది వందలు మన ధర్నాలు మన పోరాటాలకు భయపడేస్తున్నారు వాళ్ళు. మొన్న చలో హైదరాబాద్ చేస్తే భయపడి రెండు నెలలు ముప్పై తారీఖు వేశారు. మళ్ళీ ఈ నెల పరిస్థితి ఏంటిది? ఇప్పటిదాకా రాలేదు. మొన్ననే పోయి కలిసినాం, కలిసే బడ్జెట్ లేదంటున్నారు. అంటే మన మీద ఎంత చిన్న చూపు ఉందో మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అందుకే ఈ రోజు మనం అడుగుతున్నాం, మాకు ఆ లెక్కలు ఈ లెక్కలు కాదు, మేము ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి దాకా మొత్తం హెల్త్ కు సంబంధించిన డిపార్ట్మెంట్ లోనే పనిచేస్తున్నాం. మేము హెల్త్ డిపార్ట్మెంట్ పనిలో ఉంటున్నాం, పనిలో ఉంటున్నాం కాబట్టి మాకు పద్దెనిమిది వేల ఫిక్స్డ్ వేతనం నిర్ణయం చెయ్యాలి. చెయ్యకపోతే మేము ఊరుకోమనేసి ఈ రోజు మనం డిమాండ్ చేస్తున్నాం. మాకు పనిని పారితోషికాలు వద్దు, పని పారితోషికం చేస్తున్నాం, లేడీ చేస్తున్నాం. అందుకనే మాకు పద్దెనిమిది వేలు నువ్వు నిర్ణయం చేయాల్సిందే, నిర్ణయం చేయకపోతే మేము ఊరుకోమనేసి ఈరోజు రద్దు చేయాలి. బీపీ షుగర్ టెస్టులు చేసే పనిని మాతో చేయించొద్దు, బీపీ షుగర్ టెస్టులు మాతో చేయించొద్దు. కలెక్టర్ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి, కలెక్టర్ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలి. పద్దెనిమిది వేలు నిర్ణయం చేయాలి.
అమ్మ, మేము మంచిగా రావాలి.
ఒక్కొక్క మాట అంటే అట్లే కలిసిపోవాలి. మన వాళ్ళు తిడతా ఉన్నారు.